విశాఖ బీచ్ రోడ్లో కామత్ హోటల్లో కుళ్ళిన మాంసం అమ్మకాలు, కస్టమర్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కామత్ హోటల్ యాజమాన్యం. కామత్ హోటల్ పేరు చెప్తేనే భయభ్రాంతులకు గురవుతున్న కస్టమర్లు. నిల్వ ఉన్న కుళ్ళిపోయిన మాంసాన్ని అమ్ముతున్న వైనం, కుళ్ళిన వాసనతో వామ్మో అంటున్న కస్టమర్లు. ఫుడ్ సేఫ్టీ అధికారులకు చెప్పిన ఫలితం శూన్యం. సిఆర్జెడ్ నిబంధనల తూట్లు పొడుస్తూ అక్రమంగా నిర్మించిన కామత్ హోటల్. గతంలోనే కామత్ హోటల్ని కూల్చేసిన జీవీఎంసీ అధికారులు మళ్లీ అక్రమంగా ప్లాన్ లేకుండా హోటల్ని నడుపుతున్న కేటుగాళ్లు.
నమస్తే అండి, నా పేరు బసవకృష్ణమూర్తి. ఈవినింగ్ అరౌండ్ 6:44కి ఇక్కడ కామత్ నుండి ఈ కౌంజ్ పెట్ట ఒకటి తీసుకోవడం జరిగింది. మా ఫ్రెండ్ అడిగితే మా ఫ్రెండ్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి నాకు ఇంటికి ఇచ్చిన తర్వాత చూస్తే ఇది కుళ్ళిపోయి, అంటే నాకు తెలిసి నిన్నటిదో మొన్నటిదో అయి ఉంటుంది. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. కానీ ఇలాంటి కుళ్ళిపోయినవి, పాచిపోయినవి వీళ్ళు అమ్మి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ ఫుడ్ సేఫ్టీ అధికారులతో మాట్లాడితే, అప్పారావు గారితో మాట్లాడితే ఆయన ఏమొచ్చి నందాజీ గారు నాకు సంబంధం లేదు, నేను అవుట్స్కట్స్లో ఉన్నాను, నందాజీ గారితో మాట్లాడండి అంటారు. నందాజీ గారితో మాట్లాడితే నాకు సంబంధం లేదు, అప్పారావు గారే దీనికి కన్సర్న్ అంటారు. మళ్ళీ ఆయన ఏమంటున్నారంటే, సార్ ఇది కుళ్ళిపోయింది సార్, అంటే దీనికి సంబంధించి ల్యాబ్లో పెట్టినా సరే కుళ్ళిపోయింది అని ఎక్కడా ప్రూవ్ అవ్వదండి అని అంత నెగ్లిజెన్స్గా మాట్లాడుతారు. అప్పారావు గారు ఏం చేస్తున్నారు, రేపు మార్నింగ్ మీరు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే మేము తీసుకుంటామని అంటున్నారు. అంటే ఇప్పుడు ఏమైనా ఫుడ్ తినేసి ఫుడ్ పాయిజన్ వచ్చి ప్రాణాపాయ స్థితిలోకి వస్తే ఎవరు కన్సర్న్? జిల్లా అధికారులు కూడా ఎవ్వరు కూడా ఫోన్లకు స్పందించే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఏంటి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇప్పుడు రావడానికి కొంచెం వెనకడుగేస్తున్నారా?
వెనకాడ ఏం లేదండి, ఫోన్ చేశాను అప్పారావు గారని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అంట.
అవును.
ఆయన ఫోన్ చేస్తే నేను బయట ఉన్నానండి అని అంటున్నారు. బయట ఉన్నాను అంటే మాట్లాడాను. మాట్లాడితే రేపు మార్నింగ్ నేను రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలండి. రేపు మార్నింగ్ రిటర్న్ కంప్లైంట్ ఇస్తే ఇది కుళ్ళిపోయిందా, రేపు మార్నింగ్కి మేము కుళ్ళిపోయింది తీసుకొచ్చామనేది ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ఈ కామత్
నందాజీ గారికి మాట్లాడాను. ఆయన అప్పారావు గారు నందాజీ గారు నెంబర్ ఇచ్చారు. ఆయన నాకు సంబంధం లేదు, మీరు మీడియాలో ఉన్నారు కదా, మీరు కూడా జర్నలిస్ట్ కదా, మీరు ఏమైనా దీనికి సంబంధించి ఆర్టికల్ రాయండి అని చెప్పి.
కామత్ వాళ్ళని అడగడం జరిగిందా మీరు?
నేను అడగలేదండి.
వాళ్ళకి లోపలికి వెళ్ళి
ఎందుకంటే అడగలేదు, ఎందుకంటే ఇది వాళ్ళు మాట్లాడాను పోయింది, వాళ్ళని అడిగి ఉపయోగం ఏముందండి? కుళ్ళిపోయింది అమ్మేటప్పుడు ముందు వాళ్ళు చూసుకోవాలి, దీని వ్యాలిడిటీ ఏంటి, దీని ఎలా ఉంది ఏంటని చూసుకొని వాళ్ళు ప్రజలకు సర్వ్ చేయాలి. ఇప్పుడు కుళ్ళిపోయింది అమ్మినప్పుడు వాళ్ళతో అడగాల్సిన అవసరం ఏంటి? అది అవసరం లేదు కదా.
ఎప్పుడు తీసుకున్నారు మీరు ఇది?
ఇప్పుడు ఇది తీసుకున్నది 6:44 తీసుకున్నాం అండి బిల్లు. ఇది
ఓకే.
సార్.
ఇంకెవరు కూడా స్పందించట్లేదండి. అంటే ఎంత నెగ్లిజెన్స్ అంటే ఆయన మళ్ళీ తర్వాత నేను మీడియా గ్రూప్లో పెట్టిన తర్వాత అప్పారావు గారు ఫోన్ చేసి, సార్ నేను వస్తున్నాను సార్ అన్నాను. మాకు ఇప్పుడు వచ్చిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు? ఇలాంటి కామత్ రెస్టారెంట్స్కి సిటీలోనే చాలా వరకు ఇలాంటివి అవుతున్నాయి కదా.
ఇప్పుడు ఏంటంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు దీని మీద అంటే ఎక్కడ ఏం జరుగుతుంది, ఎలా వండుతున్నారు అనే దాని మీద నిరంతర పర్యవేక్షణ ఉండాలండి. ఇక్కడ ప్రతి దగ్గర, అంటే ఇక్కడే కాదు, సాధారణంగా ప్రతి దగ్గర చూస్తూ ఉంటాం. కానీ ఈ స్మెల్ చూస్తుంటే అంటే నేను ఇది ఉంచడానికి కారణం మీడియా వాళ్ళు కూడా చూడాలి కదా. అంటే ఫోటో వేరు, విజువల్ ఐటమ్ వేరు, స్మెల్ వేరు. సో అందుకని మీడియా వచ్చినంత వరకు కూడా ఇది ఉంచానండి.
ఓకే.
దీనికంటే జిల్లా కలెక్టర్ గారు కానీ, లేదా జీవీఎంసీ కమిషనర్ కానీ, హెల్త్ ఆఫీసర్ కానీ, గౌరవ ప్రజారోగ్య శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు నిజంగా ప్రజల ఆరోగ్యాలతోని ఈ హోటల్స్ అన్నీ కూడా చెలగాట వాడుతున్నాయి. దీని మీద చర్యలు తీసుకోవాలి. ప్రతిరోజు ఎప్పుడో మాలాంటి వాళ్ళు వచ్చినప్పుడు లేదా ఎవరికైనా ఫుడ్ పాయిజన్ అయ్యేటప్పుడు వచ్చి వీళ్ళందరూ హోటల్స్ మీద రైడ్లు చేయడం కాదండి, నిరంతర పర్యవేక్షణ ఉండాలి. ఇక్కడే కాదు, ఈవెన్ రోడ్ల మీద అయిన ఫుడ్లు కూడా ఆయిల్స్, రిఫైన్డ్ ఆయిల్, అదే యూజ్డ్ ఆయిల్స్ మళ్ళీ వాడి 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 ఫ్రైస్ చేస్తున్నారు. వాటి మీద కూడా దృష్టి పెట్టాలి.
ఓకే.
ఇది ఇమీడియట్గా ఈ హోటల్ మీద యాక్షన్ తీసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను.